నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి వారికి రేపటి నుంచి కూడా 2035వ వరకు ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా ఈ రాశి జాతకులకు జరగబోయేది ఇదే. ప్రతిరోజు ప్రతి మనిషికి కూడా ఏదో ఒక విధంగా గ్రహాల యొక్క ప్రభావం అనేది పడుతూనే ఉంటుంది. అయితే ఆ మార్పుల కారణంగా ప్రతి ఒక్క మానవుడి జీవితంలో కూడా ఏదో ఒక పరిణామం అనేది చోటు చేసుకుంటుంది. ఆ పరిణామం కొంతమందికి ప్లస్ అయితే మరి కొంతమందికి మైనస్గా ఉంటుంది. అది కొంతమందిని గొప్పవాళ్ళను చేస్తే కొంతమందిని పేదవాళ్ళను చేసేస్తుంది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి గ్రహాల గమనం కారణంగా ఈ రాశి వారికి మాత్రం 2035 వరకు కూడా ఎంతో అద్భుతమైన అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతూ ఉంది. అయితే అసలు ఈ రాశి వారికి ఎందుకు, అసలు వీరికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, ఇక వీరి జీవితంలో రాబోయేటటువంటి అదృష్టం ఏంటి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి అధిపతి శుక్రుడు. ఇక ఈ రాశి జాతకులకు రేపటి నుండి కూడా 2035వ సంవత్సరం వరకు వీరి జీవితంలో ఎన్నో యోగవంతమైనటువంటి మార్పులు అనేవి కలుగబోతూ ఉన్నాయి. వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక మీరు ఎంతగానో అదృష్టం అనేది పొందబోతూ ఉన్నారు. మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషకరమైన జీవితం గడపడం, అలాగే పిల్లలతో కలిసి చలాకీగా ఆడుకోవడం, పిల్లలతో కలిసి ఆనందంగా ఉండటం, వారితో కలిసి వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళటం, ఇవన్నీ కూడా మీకు జరగటం వలన మానసికమైన ప్రశాంతత అనేది పూర్తిగా లభిస్తుంది. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకుంటే ఎలాంటి అనారోగ్య సమస్యలు అయితే అస్సలు కనిపించడం లేదు. వీరి ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే వీరికి గతంలో ఉండేటటువంటి అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీకు ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. అలాగే మీరు కోరుకునే విధంగానే మీ యొక్క జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. ఇక మీరు కోరుకునేటటువంటి ప్రతి ఒక్క కోరికలు కూడా రేపటి నుంచి నెరవేరబోతూ ఉన్నాయని చెప్పటంలో ఎలాంటి సందేహమే లేదు.
అదేవిధంగా ఇదివరకు మీరు చేపట్టిన అన్ని పనులు కూడా ఈ సమయంలో పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే మీకు ఉండేటటువంటి అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ రాశివారు తగిన విధంగా తగిన పరిస్థితులకు తగ్గట్టుగా డెసిషన్స్ తీసుకోవడం మీకు చాలా మంచిది. ఇక రేపటి నుండి కూడా 2035 వరకు అదృష్టం అంటే మామూలు విషయం కాదు. కాబట్టి మీకు వచ్చేటటువంటి ఈ అద్భుతమైన అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. మీకు ఉండేటటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఎవ్వరికి చెప్పలేని సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాకపోతే ఈ సమయంలో మధ్యలో కొన్ని ఇబ్బందులు, ఆటంకాలు, సమస్యలు అన్నీ వస్తూనే ఉంటాయి. కానీ వాటన్నిటినీ మాత్రం మీరు ఖచ్చితంగా దాటుకుని ముందుకు వెళ్తూ ఉంటారు. మంచిగా ఉంటుంది అంటే ఏ రోజు కూడా హ్యాపీగా ఉంటామని కాదు, అదేవిధంగా ఏ రోజు కూడా బ్యాడ్గా ఉంటామని అయితే కాదు. అయితే ఒడిదుడుకులు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఉంటూనే ఉంటాయి. కాబట్టి అటువంటి ఒడిదుడుకులను చూసి భయపడటం మాత్రం చేయకూడదు. వాటిని అధిగమించడానికి కావలసినటువంటి ఓర్పును, సహనాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చెయ్యండి. ఇక ఈ రాశి వారికి అదృష్టం ఉంది కాబట్టి మీ యొక్క జీవితంలో ఎన్నో మార్పులైతే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఆర్థికంగా డబ్బులను బాగా సంపాదించుకోగలుగుతారు. కాకపోతే అదేవిధంగా ఖర్చులు కూడా ఉంటాయి. ఆకస్మిక ఖర్చులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. డబ్బు వచ్చింది కదా అని విచ్చలవిడిగా ఖర్చులు చేస్తే ఆర్థికంగా మళ్ళీ దిగజారిపోయే పరిస్థితులు అయితే కనిపిస్తాయి. అలాంటి పరిస్థితులకు దూరంగా ఉండాలి అంటే డబ్బులను బాగా పొదుపు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక వృత్తి ఉద్యోగం చేసేటటువంటి వారికి పై అధికారుల ప్రశంసలు అయితే పొందబోతూ ఉన్నారు. ప్రమోషన్లు రావడం కూడా జరుగుతుంది. ఆర్థిక పరంగా ఎంతగానో అనుకూలవంతంగా ఉంటుంది. అయితే మాకు ప్రమోషన్ వచ్చింది కదా, మేము గొప్పవారిమి అయిపోయాము అనుకునేటటువంటి ధోరణిని వదిలిపెట్టుకోవాలి. కష్టపడితేనే ఫలితం వస్తుంది. కాబట్టి ప్రతి విషయంలో, ప్రతి పనిలో, ప్రతి ఒక్క ప్రాజెక్టులో కూడా డిసిప్లైన్డ్గా, ఏకాగ్రతతో, శ్రద్ధతో ఆ పనులను పూర్తి చేస్తే మరింత ముందుకు వెళతారు. కాబట్టి వచ్చేటటువంటి ప్రమోషన్, అదేవిధంగా ఇంక్రిమెంట్స్ను దుర్వినియోగం చేసుకోకుండా ఇంకా కష్టపడి ఇంకా పైకి రావడానికి ప్రయత్నం చేయండి. ఇక వ్యాపారం చేస్తూ ఉన్న వారికి గతంలో పెట్టుబడులు పెట్టడం ద్వారా మీకు నష్టాలు వచ్చినా కూడా ఇప్పుడు మీకు ఆ పెట్టుబడుల నుంచి లాభం పొందుతారు. ఇదివరకు మీరు వేచి చూసిన సమయం ఇప్పుడు మీకు వచ్చిందనే చెప్పుకోవచ్చు. అయితే వచ్చేటటువంటి లాభాలను మళ్ళీ తిరిగి ఇన్వెస్ట్మెంట్ చేసి మీ వ్యాపారాన్ని మరింత వృద్ధి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆర్థికంగా మీరు మరింత బలపడడానికి ఎన్నో మార్గాలను వెతుక్కుంటూ ఉంటారు. అయితే ఆ మార్గాలలో మీకు సూట్ అయిన మార్గం మాత్రం ఖచ్చితంగా మీకు ఉపయోగపడే మార్గం మాత్రం రాబోతూ ఉంది. ప్రతి మార్గాన్ని, ప్రతి ఒక్క అవకాశాన్ని, మీ ప్రయత్నాలు అన్నిటిని కూడా ఉపయోగించుకోవడం ద్వారా మీరు మరింత ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. ఇక అదేవిధంగా వ్యాపారులు రుణ బాధలు, ఆస్తులు, అప్పుల బాధల నుండి బయటపడే అవకాశం మీకు రాబోతూ ఉంది. రుణ సమస్యల నుంచి బయటపడతారు. అప్పులు అన్నీ కూడా తీర్చేసే అవకాశం కనిపిస్తుంది. ఇక ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి, అక్కడ కూడా వ్యాపారం చేయాలి అనుకునే వారికి మీరు కొంచెం దాని మీద పూర్తి అవగాహన వచ్చిన తర్వాతనే చెయ్యండి. మీకు కావలసినటువంటి కోర్సులు చేయండి. మీకు ఉపయోగపడేటటువంటి అన్ని విషయాలను నేర్చుకోండి. ఆ తర్వాతనే మీరు విదేశాలకు వెళ్ళడం కానీ లేదా అక్కడ వ్యాపారం మొదలు పెట్టాలి అనే ఆలోచన కానీ చేయండి. అంతే తప్ప గుడ్డిగా మాత్రం ఏ వ్యాపారంలో కూడా ఇన్వెస్ట్మెంట్స్ మాత్రం జరపకండి. అది మీకే నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి అన్నిట్లో ప్రిపేర్ అయితేనే కదా సక్సెస్ అనేది మనకు వచ్చేది. కాబట్టి ఈ విషయంలో పూర్తిగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇక అదేవిధంగా ఈ రాశి వారు మీరు శుభవార్తలను వినే అవకాశం కనిపిస్తూ ఉంది. మీరు స్థిరాస్తికి సంబంధించిన వివాదాల నుండి బయటపడతారు. అది మీకు శుభవార్తే కదా. మీకు రావాల్సినటువంటి ఆస్తులు ఈ సమయంలో మీ దగ్గరకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇదివరకు పడ్డ మీ ఇబ్బందులు, బాధల నుండి కూడా ఇప్పుడు బయటపడతారు. ఇక ఎవరైతే వాహనం కొనాలి అనుకునేటటువంటి వారు వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఇంట్లోకి విలువైన వస్తువులను కొనాలి అనుకునే వారు కొంటారు. బంగారు ఆభరణాలు కొనుక్కుంటారు. అదేవిధంగా సొంత ఇంటి కల నెరవేరే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. కొత్తగా ఇల్లు కట్టాలనుకునే వారు కానీ, లేదా ఇల్లు కొనాలి అనుకునేవారు కానీ, లేదా స్థలం ఉండి ఇల్లుని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకునే వారికి కానీ మీ కల అనేది ఈ సమయంలో సాకారం అవుతుంది. ఇక ఈ రాశి వారికి కుటుంబ సభ్యులతో కానీ, మీ జీవిత భాగస్వామితో కానీ, లేదా మీ బంధువులతో కానీ మీకు ఏమైనా మనస్పర్ధాలు, విభేదాలు ఉంటాయి, అవి అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీరు మీ బంధువులు, కుటుంబ సభ్యులు, స్నేహితులతో అందరితో కూడా ఆనందంగా, సంతోషంగా కాలాన్ని గడుపుతారు. మీకు నచ్చిన విధంగా మీ జీవితం అనేది ఈ సమయంలో మారబోతూ ఉంది. మీరు ఏదైతే ఇదివరకు కోరుకున్నారో ఆ కోరికలన్నీ నెరవేరే సమయం వచ్చిందని చెప్పవచ్చు. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే గనుక, మనకు అదృష్టం వచ్చింది కదా అని దానిని అసలు దుర్వినియోగం చేసుకోకండి. ఇంకా మీరు బెటర్గా మారడానికి మీకు కావలసినటువంటి వనరులను సమకూర్చుకోండి, లేదా కొత్త కోర్సులను చేయండి, లేదా డబ్బుల మీద ఇన్వెస్ట్మెంట్స్ చేయండి, వ్యాపారాలు ప్రారంభించండి. ఏదైనా కూడా మీకు అది ప్లస్ అయ్యేటటువంటి పనులనే చేయడానికి ప్రయత్నం చేయండి. లైఫ్ని ఎంజాయ్ చేస్తూనే మీకు కావలసిన వాటన్నిటినీ కూడా సమకూర్చుకోవడం వలన మీరు జీవితంలో ఇంకా ఉన్నత స్థితికి చేరుతారు. కాబట్టి ఈ విషయాలను మాత్రం ఎట్టి పరిస్థితులలో మర్చిపోకండి. పొరపాట్లు చేస్తే గనుక జీవితం మళ్ళీ కింద పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా మీ లైఫ్ని సెటిల్ చేసుకోండి. ఇక ఈ రాశివారు చూశారు కదా, మీకు లైఫ్లో ఎలాంటి కొత్త కొత్త పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయో. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే వీడియోస్ అన్నీ ముందుగా మీకు మొబైల్లో నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.